Radio Veritas ప్రేక్షకులకు యేసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం మీకు ఆనందకరమైన దినంగా ఉండును. దేవుడు మిమ్మల్ని ఆనంద తైలంతో అభిషేకించుదురుగాక. ఉదయం లేవగానే మీరు ప్రకటించుకోవాలి, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, దేవుడు నాలో ఉన్నారు కనుక ఆయన బలం నాలో ఉంది. ప్రభువే నాకు బలం, నా కోట, నా కొండ, నాకు జయమిచ్చే దేవుడు. నేను కూడా అలాగే చెప్పుకుంటానండి. ప్రొద్దున లేచినప్పుడు ఎండకి నా శరీరం చెప్తుంది, వద్దులే ఈ మే నెలలో అసలు వాక్యమే చెప్పకు, రెస్ట్ తీసుకో అని. శరీరం ఎప్పుడు సుఖాన్ని కోరుకుంటుందండి. అలా దివ్యవాణిలో వాక్యం చెప్పాలి వెళ్ళి. అమృతవాణి నుంచి కూడా ఫోన్ వచ్చింది అనమాట, ఇక్కడ కూడా వాక్యం చెప్పమని. అప్పుడు నేనేమనుకుంటా అంటే, ఎవరు పిలిచినా అది దేవుని యొక్క పిలుపుగా తీసుకుంటా, ఏ మనిషి అని కాదు. దేవుడు నన్ను పని చేయమంటున్నారు కనుక నేను చేయాలి అని. సో మీరు కూడా అలా శరీరం జీవంతో ఉన్నంత వరకు, సమాధిలోకి వెళ్ళే వరకు పని చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, విశ్రాంతి తీసుకోవద్దు. డాన్ బోస్కో గారి తల్లి మమ్మ మార్గరెట్ గారు, ఆమెకి ఇద్దరు కొడుకులు. చిన్న కొడుకే డాన్ బోస్కో, రెండు సంవత్సరాల వయసులో నాన్న చనిపోతాడు. అప్పుడు ఆమె పొలాన్ని దున్ని, ద్రాక్ష తోటలు పెంచి, మరి పాలు ఆవులు పెంచి ఇంకా పిల్లల్ని పోషించేదంట. పిల్లలకి కూడా పని చెప్పేది, ఒకరు పిడకలు చేయాలి, ఒకరు ఆవుల్ని చూసుకోవాలి, ఒకరు గడ్డి తీసుకురావాలి. అంత ప్రొద్దున సాయంకాలం ప్రార్థన అన్నమాట. అప్పుడు కొడుక్కి చెప్పిందంటే డాన్ బోస్కో గారికి ఫాదర్ అయినప్పుడు, మనం ఈ లోకంలో శ్రమించే వాళ్ళం నాన్న, శ్రమించాడు దేవుని ఆనందపరచడం అనంటే మనము దేవుడిచ్చిన పనిని చేయాలి. అలా ఆమె ఎప్పుడు దినం రాత్రి పనిచేస్తూ అలాగే తన కొడుకుల్ని కూడా అలా పెంచిందండి. నేను ఎప్పుడు మా హస్బెండ్తో కూడా చెప్తాను, నేను ఇప్పుడు అరవై సంవత్సరాలు, అరవై ఐదు, అరవై నాలుగు అని అంటే, నేను కూడా అరవై నాలుగు, ఏంటి అరవై నాలుగు ఇరవై నాలుగు అని చెప్పుకో అని చెప్తాను. నేను ఇరవై నాలుగు యవ్వనంలో ఉన్నానని. మనం ప్రతిరోజు పని చేయాలి, దానివల్ల అనేకుల రక్షణలోకి రావాలి. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు దేనిని వ్యర్థం చెయ్యరాదు. ఒకే ఒక మాట, don't waste anything అనమాట. నేను స్కూల్లో టీచర్గా, ప్రిన్సిపల్గా పనిచేశానండి, మా సొంత స్కూల్స్లోనే. అంటే మా మామగారు స్టార్ట్ చేసిన స్కూల్ సెయింట్ యాంథనీస్లో ఎక్కువగా. ఇప్పుడు అది సెవెంటీ వన్లో స్టార్ట్ చేశారంటే ఫిఫ్టీ త్రీ ఇయర్స్ కదా.
అక్కడే నేను కూడా మరి ఎయిటీ ఫోర్ నుంచి పనిచేశాను అనమాట. అంటే ఫార్టీ ఇయర్స్ దాదాపు. కానీ రెండు వేల నుంచి స్కూల్ నుంచి బయటకు వచ్చాను. అయినా అప్పుడప్పుడు వెళ్ళి అసెంబ్లీలో ఒక్క రెండు నిమిషాలు రెండు మాటలు చెప్తాను. రెండు నిమిషాలు కాదులే, కొంచెం ఎక్కువ చెప్తాను, ఇప్పుడు మీకు ఎట్లా చెప్తున్నాను అలా. సో ఇది కూడా చెప్తాను అనమాట పిల్లలకి, అమ్మ వేస్ట్ చేయకండి, దేన్ని కూడా మీరు వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేయకండి, మంచి ప్లాన్ చేసుకోండి, టైం ప్లానింగ్. ఆ తర్వాత వాళ్ళు దేన్ని దేన్ని వేస్ట్ చేస్తారంటే పిల్లలు ఫుడ్ వేస్ట్ చేస్తారండి, సగం తింటారు సగం పడేస్తారు. రతన్ టాటా గారు ఒకసారి జర్మనీ వెళ్ళారంట బిజినెస్ మీద. ఆయన జీవితమే మనం ఒక బైబిల్ అండి, దేవుడు చెప్పింది అంతా ఆయన పాటిస్తారనమాట. అక్కడ ఆ బిజినెస్ పని మీద వెళ్ళిన తర్వాత వాళ్ళ టీం అంతా కూడా హోటల్కి వెళ్ళారంట. అప్పుడు వాళ్ళు ఆర్డర్ చేశారనమాట, తిన్నారంట. మళ్ళా సెకండ్ టైం ఆర్డర్ చేశారంట, తిన్నారు. తర్వాత ఇంకా బాగుందని థర్డ్ టైం ఆర్డర్ చేసిన తర్వాత తినలేక అట్లా అంతా మిగిలిపోయిందంటండి. అప్పుడు ఇంకా బిల్ తీసుకురండి అంటే బిల్ తీసుకొచ్చారంట. తీసుకొస్తే ఆయన కడుతున్నారనమాట. అప్పుడు ప్రక్కన టేబుల్ వాళ్ళు వచ్చేసి, ఏంటి మీరు ఇంత వేస్ట్ చేశారు ఎందుకు అని అంటే, అందులో ఒక ఆయన చెప్పాడంట, మా డబ్బులు మా ఇష్టం, మేము వేస్ట్ చేసుకుంటాం మీకెందుకని. అప్పుడు ఆయన చెప్పారంట, డబ్బు మీదేమో, ఈ ఫుడ్ మాత్రం మాది, జర్మనీ వాళ్ళది, ఈ ఫుడ్ మీరు ఇట్లా వేస్ట్ చేస్తున్నారు, మీకెంత కావాలో అంత ఆర్డర్ చేసుకుంటే ఇది ఇంకొకరి కోసం దేవుడు ఇచ్చారు, ఇప్పుడు మీరు ఇక్కడ వేస్ట్ చేస్తే ఇంకొకరు ఆకలితో మరణిస్తారు, పోలీసులను పిలిచి అరెస్ట్ చేపిస్తామన్నారంట. రతన్ టాటా గారు షేర్ చేసుకున్నారండి ఇది. మనకి ఎంతో నేర్చుకోవాలి ఇండియన్స్ ఈ జర్మనీ వాళ్ళని చూసి అని. నేను చెప్తున్నాను, ఇప్పుడు ఒకసారి మార్నింగ్ వాక్కి వెళ్ళేసి వస్తాం కదండి, వాళ్ళు సిక్స్ ఓ క్లాక్కి ఆ స్ట్రీట్ లైట్స్ అంతా స్విచ్ ఆఫ్ చేయాలి. ఒకే ఒకటి మా అపార్ట్మెంట్స్ ముందే ఉంటుంది ట్రాన్స్ఫార్మరు, ఇలా ఒక స్విచ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. సిక్స్ ఓ క్లాక్కి రావాల్సిన ఆయన ఎండాకాలం అసలు అంతా కూడా అవసరం ఉండదు, సిక్స్ థర్టీకి సెవెన్కి వస్తారు. నేను అనుకున్న ఈ అబ్బాయిని ఎట్లయినా నాకు దొరికేటట్టు చేయండి ప్రభా అని. ఒకరోజు దొరికాడు అనమాట. బాబు ఎప్పుడు నువ్వు ఆఫ్ చేయాలి ఇది చెప్పండి సిక్స్, మరి ఇప్పుడు సెవెన్ వరకు ఉన్నావు, ఎండాకాలం ఎంత కరెంటు వేస్ట్ అవుతుంది. జాబ్ రాకపోతేనేమో జాబ్స్ కావాలంటారు, జాబ్ వస్తేనేమో జాబ్ చెయ్యరు. ఒక్క స్విచ్ ఇట్లా ఆఫ్ చేస్తే నువ్వు టైంకి ఎంత కరెంటు మనం సేవ్ చేయొచ్చు కదా. స్విచ్ ఆన్ చేస్తారు స్కూల్స్లో కూడా నేను చెప్తాను, మీరు వచ్చినప్పుడు మీ ఆఫీస్లో స్విచ్ ఆన్ చేస్తే ఫ్యాన్ కానీ లైట్స్ కానీ, మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు అది ఆఫ్ చేసి వెళ్ళాలి కదా, ఎంత వేస్ట్ అవుతుంది చెప్పండి. మీకు అర్థమవుతుందా? హాస్పిటల్స్లో వాళ్ళ ఆపరేషన్ టైంలో వాళ్ళకి కావాలి కరెంట్ అంటే, అప్పుడు కరెంటు లేక ఆక్సిజన్ లేక చనిపోయే వాళ్ళు ఎంతమంది ఉంటారు.
ప్రతిరోజు ఎంత ఫుడ్ వేస్ట్ అవుతుందంటే నలభై వేల మంది ఆకలితో చనిపోతారంటండి. అంటే అంత ఫుడ్ అనమాట, హోటల్స్లో కానీ ఇంట్లో కానీ. అమెరికాలో నేను చూశానండి, వాళ్ళు ఎన్ని పండ్లు కొనుక్కొచ్చుకుంటారు, ఎన్ని బ్రెడ్ కానీ ఫుడ్ ఐటమ్స్, కర్రీస్ కూడా ఒక్కసారి చేసుకుంటారనమాట. ఎందుకంటే రోజు వాళ్ళకి వర్కర్స్ ఉండరుగా, వాళ్ళే చేసుకోవాలి. రెండు మూడు చేసుకుంటారు, ఫ్రిడ్జ్లో పెడతారు, మళ్ళీ రెండు రోజుల తర్వాత ఇది వాసన వస్తుందని పడేస్తారు. వాళ్ళు సగం కంటే ఎక్కువ పడేస్తారండి. నేను అనుకున్నా, ప్రభా వాళ్ళ వేస్టేజ్తో మా ఇండియాలో ఇంతమందిని పోషించవచ్చు కదా అని. ఎంత నాకు అదే అనిపిస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలు కూడా అమెరికా నుంచి వచ్చారంటే ముందు రోజు ఫ్రిడ్జ్లో అట్లానే ఉంచండి అంటారు. నేను చెప్తాను వద్దు అని, ఇదో మనం ముందు రోజు పని వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు వెయిట్ చేసుకొని అవెన్లో వెయిట్ చేసుకొని తింటారు, మళ్ళా తర్వాత పడేయమని చెప్తారనమాట. మన మనతో పాటు ఇంకొకరికి అన్నం పెట్టడం. నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై ఐదో వచనంలో ఏముంటుందంటే, ప్రతి ప్రాణికి దేవుడు భోజనం పెడతారంట. ఆయనకి ఎంత సరిపోతుందో అందరికి అంత. కానీ ఒక్కరేం చేస్తున్నారు, ఫంక్షన్స్ వస్తే కూడా చూస్తారు, ఇంత పెట్టుకుంటారు ఆశ. ఒక మనిషిలో తిండిపోతు దయ్యం ఉంది అంటే నేను కూర్చొని గమనిస్తాను. ఒక ప్రేయర్ కానీ ఒక పెళ్లి కానీ వస్తే ఫుడ్ తినేటప్పుడు ఇంత పెట్టుకుంటారు, సగం కూడా తినరు. అంటే లోపల ఆ దయ్యం అనమాట, తిండిపోతాయి. నేను చెప్తాను మా పిల్లలకి కూడా, స్కూల్లో పిల్లలకి, ప్లేట్ కడకక ముందు ఎట్లా ఉందో తిన్న తర్వాత అలాగే ఉండాలి. ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయకండి. మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ కూడా తినకండి. ఫుడ్ మీద కంట్రోల్ ఉన్నప్పుడు మీరు అన్ని మిగతా దయ్యాల మీద కంట్రోల్ వస్తుంది అనమాట. పాపమా ఏదెను తోటలో ఫుడ్ ఇప్పుడు కూడా అంతే. హోటల్స్ ఉంటాయా, తింటారా? ఇంట్లో తినట్లా, హోటల్స్ లేకపోతే ఇంటికే ఫుడ్. ప్రక్కన ఏముంటుంది మీరు చూడండి, హాస్పిటల్ ఉంటుంది అనమాట. సిన్ అండ్ రెస్ట్, ఎక్కువ తిని అక్కడ పోవడం అనమాట. షుగర్లు అందరికి ఎక్కువ తినడం కదా, తక్కువ తినాలి. ఇంకా సగం ఆకలిగా ఉన్నప్పుడు ఆపేసేయండి, అప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. యేసు ప్రభు ఈ మాట చెప్తారండి, దేన్ని వ్యర్థం చేయొద్దని. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో పన్నెండో వచనంలో ఐదు వేల మందికి ఆహారం పెట్టిన తర్వాత వాళ్ళు గబాగబా ఎక్కువ రొట్టెలు, ఎక్కువ చేప ముక్కలు అనమాట వేయించుకుంటారు. ఇంకా రొట్టెలు అలాగే ఉంటాయి. అప్పుడు శిష్యులకు చెప్తారు, దేన్ని కూడా వ్యర్థం చేయకుండా అన్నిటిని మిగిలిన ముక్కల్ని ప్రోగు చేయండి. పన్నెండు గంపలకు వస్తాయంటండి.
అప్పుడు ఎంతమంది తినొచ్చు చెప్పండి. నా నేను కూడా మా ఇంట్లో ఫంక్షన్ అవుతే మా మామయ్య ఉన్నప్పుడు మా మామగారికి తొమ్మిది మంది పిల్లలండి. ఆ ఫంక్షన్ తర్వాత మిగిలే దాన్ని చూస్తాను అనమాట. చూసి అది మదర్ తెరీసా హోమ్కి పంపిస్తాను, లేదా నేను తీసుకెళ్తాను. మొన్న మా స్కూల్లోనే ఒక చర్చ్ వాళ్ళ కిడ్స్ క్యాంప్ అవుతుంది. వన్ ఓ క్లాక్కి లంచ్ ఆర్డర్ చేశారు. అయితే అక్కడ ఒక చిన్న ప్రాబ్లం వచ్చి టెన్కి క్లోజ్ చేయాల్సి వచ్చిందనమాట. సో వాళ్ళని ఇంటికి పంపించేశారు. మరి ఫుడ్ ఆర్డర్ చేశారనమాట మూడు వందల మందికి. ఆ ముందు రోజే నేను అన్నా, ఎందుకయ్యా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు సెవెన్ టు టెన్ అంటే. తర్వాత మా స్కూల్లో టీచర్స్కి ఇస్తా అన్నాడు చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసి. ఆ ఆకలైనా వాళ్ళకి మదర్ తెరీసా హోమ్కి ఇవ్వచ్చు కదయ్యా అని. ఆ రోజు ఒక ప్రాబ్లం జరిగిందనమాట. మీరు మత మార్పిడి చేస్తున్నారని కొంతమంది వచ్చి అటాక్ చేస్తే వాళ్ళని పంపించేశారు పిల్లల్ని టెన్ ఓ క్లాక్కి. ఇంకా అప్పుడు ఫుడ్ ఏం చేయాలి సిస్టర్ అంటే, నేను నిన్ననే చెప్పానుగా మదర్ తెరీసా హోమ్ అని. అప్పుడు ఆ బ్రదరే చెప్పారనమాట, స్పాన్సర్ చేసి ఆయన, సిస్టర్ మదర్ తెరీసా హోమ్కి నేను వస్తాను, వాళ్ళ వైఫ్ అంతా తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసాం. సిస్టర్ చెప్పారు నూట డెబ్బై మంది ఉన్నారు, సిస్టర్స్ ఒక ముప్పై మంది, వాళ్ళు సాయంకాలానికి వన్కి, మేము వెళ్ళేసరికి త్రీ అయిపోయిందండి, త్రీ అనుకుంటా. సో ఈవినింగ్ డిన్నర్కి ఇస్తాము, మరి స్టోర్ చేయడానికి వాళ్ళకి స్టోరేజ్ ఉందంట, కూల్ దాంట్లో పెట్టడం అనమాట. నాకు సంతోషం అనిపించింది. మనము వేస్ట్ చేయకుండా ఉంటే అమ్మ మన బట్టలు కూడా, ఇంకా కొంతమంది ఇళ్లలో నేను చూస్తే అమెరికాలో ఇక్కడ కూడా ఇంటి నిండా బట్టలు ఉంటాయి వేసుకొనివన్నమాట. ఒక మొన్న ఒకరింటికి వెళ్తే నలుగురు కూతుర్లు, ఇంటి నిండా బట్టలు, వాళ్ళ నాన్నకు చాలా డబ్బు ఉంది. నేను చెప్పా, అమ్మా మీకు అవసరం లేనివి ఇచ్చేయండి, మదర్ తెరీసా హోమ్లో ఇస్తా. మా టీచర్స్ కూడా ఇప్పుడు జూన్ వస్తే చెప్తాను, మీ అల్మారులో ఆరు నెలలు వాడని చీరలు ఉంటే ఇచ్చేసేయండి, అక్కడ ఇస్తా. లేకపోతే అవి వాడని చీరలు ఏమైపోతాయంటే చిరిగిపోతాయి అన్నమాట. కొంతమంది గిన్నెలు కూడా పైన పెట్టుకుంటారు, సమాధిలో పెట్టుకుంటారా. మీకు అవసరం లేనివి పేదలకు ఇవ్వండి. అమెరికాలో ఇవ్వడానికి పేదలు కూడా ఉండరు, కానీ మన దేశంలో ఉంటారు కదా. కనుక నేనేం చెప్తున్నా అంటే, మీరు అన్నాన్ని కానీ కరెంటు కానీ లేదా నీళ్ళని వేస్ట్ చేయొద్దు. మా ఆయాలు ఉంటారు కదా, ట్యాప్ తిప్పితే గిన్నెలు తోమినంతసేపు, బట్టలు ఉతికినంతసేపు నీళ్లు పోతూనే ఉంటాయి. నేను మళ్ళా మళ్ళా మొన్న కూడా చెప్పానమ్మా, నువ్వు ఇక్కడ వేస్ట్ చేస్తున్నావు, ఇంకొకరికి తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి వస్తుంది, జాగ్రత్తగా వాడుకోండి అని చెప్పాను అనమాట. మేము వైజాగ్ వెళ్ళామండి, పవర్ మినిస్ట్రీ బ్రదర్ దినకరన్ గారిది తొంభై ఎనిమిది అక్టోబర్లో ట్వంటీ ఫిఫ్త్ బ్యాచ్. మమ్మల్ని అక్కడ ఉక్కు నగరంలో క్లోజ్డ్గా ఉన్న అపార్ట్మెంట్స్ ఇచ్చారండి. అవి క్లోజ్డ్గా ఉన్నవన్నమాట, నీళ్లు లేవు. సో మేము స్నానానికి ఇంకా ప్రక్కన కొన్ని అపార్ట్మెంట్స్లో ఉన్నారు ఇన్మేట్స్. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం నీళ్ళు ఇవ్వమంటే ఒక హాఫ్ బకెట్ ఇచ్చేవాళ్ళు అనమాట. దాంతో ఒక మగ్గుతో ముఖం కడుక్కొని హాఫ్ బకెట్తో స్నానం. ఇంకో రోజు ఇంకొకరి ఇంట్లో అడుక్కునే వాళ్ళం అనమాట. అప్పుడు నాకు విలువ తెలిసింది. మనకి దేవుడు కొన్నిసార్లు ఏం లేకుండా ఎందుకు చేస్తారంటే ఒక్క ముద్ద విలువ తెలియడానికి. ఒక్క ముద్ద లేని పరిస్థితిలో ఎంత ఆకలండి మనకి, కొంచెం నీళ్లు లేనప్పుడు ఎంత దాహం చెప్పండి. కనుక ఏది దయచేసి వేస్ట్ చేయకండి. దేవుడు ఏది చెప్పారో యేసు ప్రభు అది మనం పాటించకపోతే అదే పాపం అన్నమాట. ఇంకొకరి అన్నం మీరు వేస్ట్ చేయొద్దు, ఇంకొకరి నీళ్లు వేస్ట్ చేయొద్దు, ఇంకొకరికి సంబంధించిన కరెంటు వేస్ట్ చేయొద్దు. మీ పనిలో ఏదో మీరు నమ్మకంగా చేయండి. మీరు స్విచ్ ఆన్ చేసుకుంటే ఆఫ్ చేయండి. ఇది కూడా ప్రార్థనలో ఒక భాగం. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మీరు ప్రతి ప్రాణికి భోజనం పెడతారు అని వాక్యంలో రాయబడింది. కానీ నలభై వేల మంది ఆకలితో చనిపోతున్నారు ఇప్పుడైతే ప్రభా. ఆఫ్రికా దేశాల్లో చూసిన ఎక్కడ కూడా వాళ్ళకి తిండి లేకుండా కరువు వస్తుంది కోవిడ్ తర్వాత. కనుక కరెంటు కానీ, నీళ్లు కానీ, ఆహారం కానీ, వస్త్రాలు కానీ ఏది వేస్ట్ చేయకుండా మా పొరుగు వాళ్లతో ఉన్నది పంచుకోవడానికి, పేదలతో పంచుకోవడానికి మాకు మంచి మనస్సు దయచేయండి. మా దేశంలో అందరూ ఏది వేస్ట్ చేయకుండా పొరుగు వాళ్ళ పట్ల ప్రేమ కలిగి ఉండి వాళ్ళకున్నది పేదలతో పంచుకునే కృప దయచేయండి ప్రభా. సామెతలు ఇరవై రెండు తొమ్మిదిలో తన భోజనంను పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడని రాయబడింది. కనుక కరుణ కలిగిన హృదయాన్ని మాకు దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేన్ని వేస్ట్ చేయకుండా మీకున్నది పేదలతో పంచుకునే మంచి మనస్సు దేవుడు మీకు దయచేయను గాక. God bless you. Have a blessed day.